నమస్తే అండి. ఈరోజు గోధుమ రవ్వ ఎర్ర నూక ఉంటుంది కదండి, షాప్లో దొరుకుతుంది. ఇట్లాగా రెండు రకాలు దొరుకుతాయి. బాగా సన్నగా ఉన్నది, మీడియం దొరుకుతుంది. ఈరోజు దీన్ని ఉప్మా చేస్తున్నాను. కుక్కర్లో చేసుకోవచ్చండి. ఇది మన గ్యాస్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకోవాలి. ఇది కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుందండి, బాగా ఉడుకుతుంది కుక్కర్లో అయితే. మనం మూకుట్లో చేస్తే అది టైం పడుతుంది. గ్యాస్ వెలిగించిన తర్వాత మనం నూనె వేసుకోవాలండి. కొంచెం నూనె బాగా వేడెక్కిన తర్వాత కరివేపాకు, జీడిపప్పు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు గుళ్ళు, శనగపప్పు, కరివేపాకు. ఆ తర్వాత గాజర్ మన ఇష్టం లేండి, గాజర్ మనకి ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఉల్లిపాయలు సన్నగా పొడవుగా తరిగింది, పచ్చిమిర్చి, ఈ అల్లం ముక్కలు, ఇవన్నీ బాగా వేడెక్కిపోయిందండి. చూడండి, నీళ్ళు వేసాము. నీళ్ళు వేసి మనము ఈ రవ్వ కూడా వేసేసాము. ఒక గ్లాసు రవ్వకి 2.5 గ్లాసులు నీళ్లు పోయాలి. కొంచెం తగినంత ఉప్పు వేసేసి మూత. ఇదిగోండి ఉప్మా రెడీ అయిపోయింది, బాగా ఉడికిపోయింది కుక్కర్లోను. మనం ఒకసారి అన్నీ ఇలా కలుపుకున్న తర్వాత చాలా బాగుంటుందండి పొద్దున్నప్పుడు వేడి వేడి ఉప్మా. ఇది చాలా బలం కూడాను. చూడండి.